వచ్చా మీ సెల్ ఎవరిది లేదా? ఆన్ అయిందా వీడియో? హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మేము మీ Jagadamba sarees and dresses నుంచి and Jagadamba fancy gift and novelties నుంచి, ఇంకొకటి చెప్పాలంటే జగదాంబ కిరాణా షాప్ నుంచి, <laughs> వీటన్నిటి నుంచి మన లైవ్ మాట్లాడుతున్నాము. MARKAPUR నుంచి అండి మనం లైవ్ చేస్తుంది. మీ తెలంగాణ అమ్మాయిని, ఆంధ్ర కోడల్ని. మన అసలు డైలాగ్ మర్చిపోతే ఎట్లా? చాలా రోజులైంది, లైవ్లోకి వస్తారో రారో నాకైతే తెలియదు, కానీ నేనైతే లైవ్లోకి వచ్చేసానండి. ఇక మీద బ్రేక్లు ఇవ్వకుండా చూసుకోవడం బెస్ట్ అనుకుంటా. బ్రేక్ ఇస్తే అదే పనిగా లేట్ అయిపోతూ ఉంది రావడం. ఏ వరుణ్ కుమార్ వచ్చాడు.
జై శ్రీరామ్.
Varun Kumar Goud hi, side hi, hello, good morning. Hi, hello, good morning. Welcome to Jagadamba sarees and dresses. Tiffins చేశారా? తిన్నారా? అయిపోయాయా? ఎలా ఉన్నావు వరుణ్ కుమార్? బాగున్నావా? ఈరోజు నీకు అస్సలు పనికొచ్చే చూపించట్లేదు నేనైతే. వెస్ట్రన్ షార్ట్ టాప్స్ చూపిస్తున్నాను. కానీ ఈరోజు పొడుపు కథలు అడుగుతాను, కానీ ఎటువంటి గిఫ్ట్లు లేవు, ఒట్టిగా జనరల్ నాలెడ్జ్ పెంచుకోవడానికి మాత్రమే. మేము లైవ్ ఎక్కడి నుంచి తీస్తున్నామంటే Jagadamba sarees and dresses, Markapuram, Prakasam district, Andhra Pradesh నుంచి అండి. మీరు ఇక్కడికి రావడానికి రూట్ మ్యాప్ వచ్చేసేసి శ్రీశైలం వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే మనం ఖచ్చితంగా MARKAPUR దిగాల్సి ఉంటుంది. మార్కాపురంలోకి వచ్చిన తర్వాత రాఘవేంద్ర ఫర్నిచర్ షాప్ ఉంటుంది. ఆ షాప్ పక్కన ఉన్నటువంటి బజార్ని నాగులవరం రోడ్ అంటారు. నాగులవరం రోడ్లో ముందుకు వస్తే jagadeeswari cinema hall ఉంటుంది. సినిమా హాల్కి ఆపోజిట్లో Sai Manikanta function hall ఉంటుంది. దాని పక్కన Jagadamba fancy gift and novelties ఉంటుంది. దాని పక్కన Jagadamba sarees and dresses ఉంటాయి. ఇదండి మన కంప్లీట్ అడ్రస్. కొంచెం బ్లాక్ వస్తుంది ఇప్పుడు, ఓకేనా?
జై శ్రీరామ్.
మీరు ఏదైనా నచ్చినట్లయితే ముందుగా నాకేం ఫోన్పే చేయాల్సిన అవసరం లేదండి. మీకు నచ్చినటువంటిది ఏదైనా సరే నాకు ఒకటి ఫోటో పెట్టండి. ఈ నెంబర్కి కానీ ఈ నెంబర్కి కానీ eight one four double three double two six seven six కానీ లేదా nine double four zero three double two six seven six కానీ మీరు ఫోటో పెడితే మేము మీకు వీడియో పంపిస్తాం. మీకు నచ్చినట్లయితే దాన్ని మీరు మీ కంప్లీట్ అడ్రస్ పంపిస్తే మీ అడ్రస్కి మేము పంపిస్తామండి. పంపించిన తర్వాత అదే కొరియర్ రిసిప్ట్ పెడతాము. పెట్టిన తర్వాత అమౌంట్ ఫోన్పే చేయండి. అప్పుడు మేము డబ్బులు కట్టాము, మీరు మాకు పంపించలేదు అని ఫీలింగ్ మీరు అవ్వాల్సిన అవసరం ఉండదు. నేను స్టాక్ పంపించాను, నాకు డబ్బులు పంపిస్తారా లేదా అన్న టెన్షన్ నాకు లేకుండా ఉంటుంది.
రిజ్వానా అన్సారీ హాయ్ అండి. Hi, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారండి? ఈరోజు అన్ని సైజుల్లో కూడా వెస్ట్రన్ షార్ట్ టాప్స్ ఉంటాయండి. ఇవి లెగ్గిన్స్ కానీ జెగ్గిన్స్ కానీ లేకపోతే జీన్స్ల మీద కానీ బాగుంటాయండి. ఇప్పుడు దివాళీ ఆఫర్ నడుస్తుంది మన షాప్లో. మీకు వచ్చేసేసి వెస్ట్రన్ బ్రాండెడ్ అండి, నాన్ బ్రాండెడ్ కాదు, బ్రాండెడ్ ఐటమ్, శ్రద్ధ బ్రాండెడ్ అండి. ఇంపోర్టెడ్ క్లాత్ అంతా చాలా చాలా బాగుంటుంది. ఇటువంటి వెస్ట్రన్ టాప్స్ మీకోసం షార్ట్ టాప్స్ మీకు థౌజండ్కి అదే nine hundred and ninety nine రూపీస్కి త్రీ ఇవ్వడం జరుగుతుంది. షిప్పింగ్ మాది కాదు, మీది.
వ్యాపారా
మళ్ళీ ఎమ్మటే మన వాళ్ళకు ఎమ్మటే వచ్చే క్వశ్చన్ ఏంటంటే షిప్పింగ్ షిప్పింగ్ మాది కాదు, మీదేనండి.
అది
నేను ఓన్లీ టాప్స్ మాత్రమే ఇస్తాను. అంతేకాదండి nine hundred and ninety nine రూపీస్కి మీకు మంచి లెగ్గిన్స్ కూడా ఇస్తున్నాము.
మొన్న యూనిఫామ్ శారీస్ ఇచ్చాను చూడు అక్క పోయినసారి,
లెగ్గిన్స్ కూడా త్రీ లెగ్గిన్స్ ఇస్తామండి.
జై శ్రీరామ్.
లక్స్ గ్రీన్
త్రీ కాదండి, సారీ,
దానికి బాడీకి కాఫీ కలర్ అవైలబుల్
ఐదు రెండు ఐదు లెగ్గిన్స్ ఇస్తాం. Nine hundred and ninety nine రూపీస్కి ఈ ఆఫర్ సేల్లో మంచి బ్రాండెడ్ కంపెనీ అయినటువంటి లెగ్గిన్స్ మీకు ఫైవ్ లెగ్గిన్స్ ఇవ్వడం జరుగుతుంది.
అంచు అది మా ఇంకా ఓకే, ఏదైనా పర్లేదు, ఏదైనా పర్లేదు.
మీకు సైజు కలర్ మాత్రం మాకు చెప్తే మేము పంపించడం జరుగుద్దండి. అస్సలు మిస్ చేసుకోకండి. అన్నీ కూడా ఆఫర్ సేల్లో నడుస్తున్నాయి. దరూరి పద్మావతి గారు హాయ్. దుర్గా గారు గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి. Welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా? Welcome to Jagadamba sarees and dresses.
Common
Nagendra Babu hi అక్క, good morning. Good morning Prasanna, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా? కొంచెం సౌండ్ తగ్గించేసేయండి.
తగ్గిస్తుంది.
Jeggings nine hundred and ninety nine రూపీస్కి అంటే వెయ్యి రూపాయలకి మీకు ఐదు జెగ్గిన్స్ ఇవ్వడం జరుగుతుంది.
మిగతాది అంటే బాడీ కుట్టిస్తే వెనక పాటు మెడ బ్యాలెన్స్ మెడ పాటు
అంతేకాదండి లెగ్గిన్స్ కూడాను, లెగ్గిన్స్ కూడా బ్రాండెడ్ లెగ్గిన్స్ వచ్చేసేసి ఏమన్నా మ్యాజికల్ స్టిక్ ఉంటుంది, దాని మీద నొక్కితే వచ్చేస్తుంది.
నాకు కొంచెం డార్క్ మరీ లైట్గా
ఐదు వందల సారీ వెయ్యి రూపాయలకండి. అదే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి లెగ్గిన్స్ కూడా ఐదు లెగ్గిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరు మిస్ చేసుకోకండి.
నన్ను చెప్పడం పోదు
హాయ్ హాయ్ అండి. Bindu Nagamani hi hi, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా?
ఓకేనండి, మనం చూసేద్దాం.
ఇది కలర్
చూసుకోండి, వెస్ట్రన్ టాప్ అండి.
ఇద్దరికి
ఇది ఎక్సెల్ సైజ్ వచ్చేసింది. కిందికి వచ్చేటప్పటికి మనకి ఫ్లెక్సిబిలిటీగా
ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ?
ఇప్పుడు ప్రజెంట్ నేను మా పార్ట్నర్.
ఇది దీన్ని ఏమంటారు మర్చిపోయా, దీన్ని ఏమంటారు, ఎలాస్టిక్ ఇచ్చారు. ఫ్లెక్సిబుల్గా ఎలాస్టిక్ ఇచ్చారు. మొత్తం అంతా కూడా మనకి మంచి ఎంబ్రాయిడరీ డిజైనింగ్ ఉంటుంది. ముందు వైపు ఇట్లా సిసింద్రి మోడల్లో ఇచ్చినటువంటి ఇది ఇచ్చారు. హ్యాండ్ కూడా ఫుల్ హ్యాండ్ ఉంటుంది, గ్రిప్ కూడా ఉంటుందండి దీనికి కూడా. Super offer, thank you.
ఎవరు డబుల్ పిక్ వేసుకుని
డ్రెస్సులో వచ్చింది.
చాలా చాలా బాగుందండి. కానీ నేను థౌజండ్కే తీసుకోవాలి, ఒకటి తీసుకుంటే ఈ ఆఫర్ ఇవ్వను. థౌజండ్కి three, nine hundred and ninety నైన్కి త్రీ త్రీ టాప్స్ వస్తాయండి. అన్ని బ్రాండెడ్ టాప్స్. ఇది వచ్చేసేసి మీకు కావాలంటే లెహంగా మీద కూడా యూస్ చేసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి, ఫుల్ టైప్ ఆఫ్లో ఉంటుంది. ఎక్సెల్ వరకు వస్తుందండి ఇది. నాకు తెలిసి ఎయిటీన్ ఇయర్స్ పిల్లల లోపు, బక్కగా ఉంటే, బొద్దుగా ఉంటే ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలకే అనుకోండి. ఫుల్ హ్యాండ్స్ కూడా వస్తాయి. చాలా బాగుందండి. బ్లాక్ ఏంటంటే ఏ దేని మీదకైనా మీకు సెట్ అయిపోతుంది. అనిత అనిత గారు హాయ్ హాయ్ అండి, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా? థర్డ్ లైక్, thank you అండి. వచ్చిన వాళ్ళందరూ డబల్ ట్యాప్ చేయరా ప్లీజ్. మళ్ళీ చెప్తున్నానండి, జెగ్గిన్స్ అందరికి తెలిసినాయి కదా. జెగ్గిన్స్ వచ్చేసేసి వెయ్యి రూపాయలకి అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఐదు ఇస్తున్నాము. లెగ్మీ అండ్ అదేంటండి ఎస్ఈ లెగ్గిన్స్ మనకి థౌజండ్కి ఐదు ఇస్తున్నామండి. అన్ని సైజులు అవైలబిలిటీలో ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇప్పుడే ఆఫర్ పెట్టాం కాబట్టి అన్ని సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. తొందరగా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే లోకల్ వాళ్ళు కూడా వస్తారు కదా. ఇది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. దివాళీ సేల్ అండి ఇది.
ఎంత అంటే
ఇది అర మీటరు, ఇది మీటర్ ముప్పై.
ఉషారాణి గారు హాయ్ మ్యామ్, హాయ్ అండి, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా? ఫిఫ్త్ లైక్, thank you అండి. ఈరోజు మనం వెస్ట్రన్ టాప్స్ చూస్తున్నాం, short tops, jeans and leggings and jeggings jeans చెప్పా కదా.
జై Sriram.
కొన్నిటికేమో లెహంగా మీదకి కూడా బాగుంటాయి. అదే మిడ్డీలు అండి, క్రాప్ టాప్స్, వాటి మీదకి కూడా బాగుంటాయి ఇవి.
ఇది ఎంత?
మీటర్
థౌజండ్కి అంటే nine hundred and ninety
సిల్కా?
cotton
nine రూపీస్కి త్రీ అండి. షిప్పింగ్ నాది కాదు మీది. ఇవన్నీ ఇంపోర్టెడ్ క్లాత్ అండి. ఇది మీరు చూస్తున్నది వచ్చేసేసి ఇంపోర్టెడ్ క్లాత్ చూసుకోండి. దీని మీద వచ్చేసేసి మనకి సెల్ఫ్ వైట్లో వచ్చింది
ఇది
లైనింగ్ ఇది కాదు.
డిజైనింగ్. ఈ చెట్ల డిజైనింగ్ వైట్ ప్రింట్తో కూడా ఉంటుంది. అండ్ ఇట్లా సీక్వెన్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఇచ్చారు, చాలా బాగుంది. ఈ పైన వచ్చేసేసి హ్యాండ్ పైన హోల్ కూడా వస్తుంది.
పద్నాలుగు.
మీరు కావాలనుకున్న వాళ్ళు నాకు వీడియో కాల్ కూడా సపరేట్గా చేసి మీకు నచ్చినవి సెలెక్షన్ చేసుకోవచ్చండి. కానీ వీడియో కాల్ చేసే ముందు ఫోన్ చేసి చెప్పండి.
అమ్మ ఈ పేరేంటి చదవండి. జెడ్ఈఎన్ఐ టిఎస్యు ఉషారాణి గారి కింద.
జెనిట్సునా? జెనిట్సు.
జెనిట్సూనా అండి?
అదే
లైక్ కొట్టాలి అంటే
యూట్యూబ్లో
అంటే
లైక్ కొట్టాలంటే
లైక్ కొట్టాలి అంటే సామాన్లు బాగుండాలా? సామాన్లు బాగున్నా, మనం ఆఫర్లు బాగా ఇచ్చినా, మంచి క్వాలిటీ ఇచ్చినా మన వీడియోస్ చూస్తారు కానీ ఎవరు లైక్ కొట్టరండి. జెన్యున్గా ఉండే వాళ్ళకి అసలు కొట్టరు.
కూడా మేడం కొంతమంది ఏం లేదు, వల్ వల్గర్గా మాట్లాడింది.
అవునా? ఆది లక్ష్మి కే హాయ్ హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
ఈ లైవ్లో ఈ కామెంట్స్ తీసేయడానికి లేదు కదా.
అంటే ఇప్పుడు అవి పట్టించుకోకూడదు, చాలా అదే పట్టించు.
పట్టించుకోకూడదు మామూలుగా.
ఓకే, నెక్స్ట్ చూస్తున్నాము ఇంకొకటి sky blue sari, sky blue చూస్తున్నామండి. ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి.
ఆ, అది
ఆవేళ మిగతా కూడా మన ముస్లిమ్స్ కూడా ఒక న్యూస్ చేస్తారు. దాని ఏంటంటే
చాలా చాలా బాగుంది, స్టైలిష్ గా ఉందండి.
ఫస్ట్ ఇందులో
టాప్ అది టీ షర్ట్ స్టైల్లో
ఇప్పుడు కాదా
బాగున్నాయి. నేను మొన్న కూడా చెప్పా,
వచ్చింది, ఫుల్ హ్యాండ్ వచ్చేసింది చూడండి.
నిన్న ఆయన వచ్చి
అసలు ఈడ ఆగగానే భలే వస్తుంది.
జై శ్రీరామ్.
అబ్బాయి
ఇక్కడ చూడండి ఒక చిన్ని డిజైనింగ్ కూడా సూపర్ గా ఉంది, బాగుంటుంది.
ఇక్కడ కనిపిస్తుంది.
సిల్వర్ లాగా ఇచ్చారు, కాయిన్ లాగా. ఇదంతా కూడా హ్యాండ్ మీకు ఫుల్ హ్యాండ్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్త్ ఎల్ సైజ్ అని వచ్చింది, ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు సరిపోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసేసి సేమ్ దీంట్లోనే ఇంకొకటి వచ్చింది వైట్. అన్ని ఇంపోర్టెడ్ క్లాతేనండి, మీరు ఏం చూసుకోవాల్సిన అవసరం లేదు. క్లాత్ విషయంలో చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మన దగ్గర కొనుక్కున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా లైవ్లో, చూడ చెప్పండి బాగున్నాయో లేవో. బాగా లేకపోతే మొహమాటమే లేదు, బాగలేదని పెట్టండి. ఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయి కూడా. ఇవన్నీ కూడా మీకు థౌజండ్కి త్రీ వస్తున్నాయండి, అదే నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి. నెక్స్ట్ వచ్చేసేసి ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి థర్టీ ఫోర్ సైజ్ అండి. అంటే చిన్నపిల్లలకు వస్తుంది, అంటే ten years, nine years, eight ఆ లోపు వచ్చేస్తుంది. డబల్ టైప్ ఆఫ్లో ఉంది. లోపల టీ షర్ట్ మోడల్ వస్తుంది, పైన వచ్చేసేసి కోట్ మోడల్ వస్తుందండి. ఇది శ్రద్ధ బ్రాండ్. ఇవన్నీ కూడా మీకు నేను నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి త్రీ ఇవ్వడం జరుగుతుంది. పొడుపు కథలు అడుగుదామా?
గుండు మీద గుండు ఎంత పెట్టినా నిలవదు, ఏమిటది?
జై శ్రీరామ్.
ఆప్షన్స్ ఇవ్వడానికి లేదండి, పొడుపు కథలు, మీరే ఆలోచించి సమాధానం చెప్పండి. గుండు మీద గుండు ఎంత పెట్టినా నిలవదు, ఏమిటది? రెండోది, ఈకలు లేని కోడి ఇల్లెక్కిందంట, ఏమిటది? ఈకలు లేని కోడి ఇల్లెక్కిందంట, ఏమిటది? మూడోది, ఎంత దానం చేసినా తరగనిది అంతకు అంతా పెరిగేది, ఏమిటది?
జై శ్రీరామ్.
ఎంత దానం చేసినా తరగనిది అంతకు అంతా పెరిగేది, ఏమిటది? నెక్స్ట్ ఇంకొక మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసేసి జార్జెట్ మోడల్ వస్తుంది. మన శారీస్ క్లాత్లు అలా ఉంటాయి కదా జార్జెట్ మోడల్, ఆ టైప్ ఆఫ్ వస్తుంది. అంతా క్రషింగ్ డిజైనింగ్ అంటుంది. మొత్తం దీంట్లో సింపుల్ స్మాల్ డిజైనింగ్లో ఉంటుంది, ఫ్లవర్ డిజైనింగ్ అంతా కూడాను. ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. థౌజండ్కి అంటే నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి త్రీ టాప్స్ అండి. బిందు నాగమణి గారు థర్డ్ దానికి విద్యాదానం అని పెట్టారు, ఓకే. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే పక్కా ఎక్సెల్ వచ్చేస్తుందండి, పెద్దగా ఉంది, ఎక్సెల్ వచ్చేస్తుంది. లోకల్ వాళ్ళైతే వచ్చి చూసుకోండి, ఎందుకంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫుల్ హ్యాండ్స్ వచ్చాయండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి. White and ash blue colour combination తోటి హ్యాండ్స్ ఇచ్చారు. ముందు సింపుల్ డిజైనింగ్ ఇచ్చారు. ఇవి మీ అందరికీ తెలుసు, పెద్ద పెద్ద షాప్స్లలో మాల్స్లలో ఎంత కాస్ట్ ఉన్నాయో. నేను మాత్రం మీకు థౌజండ్కి అంటే nine hundred and ninety nine రూపీస్కి త్రీ ఇస్తున్నానండి. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. అది కూడా మంచి కంపెనీ, శ్రద్ధ బ్రాండ్. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. హ్యాండ్స్ కూడా చూడండి, ఫుల్ డిఫరెంట్గా ఇచ్చాడు, కట్ లాగా ఇచ్చేసేసి ఎలిఫెంట్ ఇయర్ లాగా బాగుంది కదా. ఇక్కడ కూడా మనకు వచ్చేసేసి బటన్స్ కూడా ఊడిపోయేది ఏం లేదండి వాషింగ్ మిషన్లో, ఎందుకంటే పిన్ మోడల్ ఇచ్చారు బటన్స్ వచ్చేసేసి. ఈ డిజైన్స్ ఇక్కడ కూడా చూడండి డిజైనింగ్ ఇచ్చారు సింపుల్గా. నెక్స్ట్ వచ్చేసేసి యాష్ కలర్, మనం ఇందాక చూసాం కదా ఆనియన్ కలర్, లైట్ ఆనియన్ కలర్లో సేమ్ ఇలానే క్రషింగ్లో చూసామండి. సేమ్ దాంట్లోనే యాష్ కలర్. థౌజండ్కి అంటే నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి త్రీ అండి టాప్స్. త్రీ తీసుకోవాలి, సింగిల్ ఇవ్వము. నెక్స్ట్ చూడండి, మంచి పెసరపచ్చ గ్రీన్ మీద త్రీ లైన్స్ ఆఫ్ డిజైనింగ్ ఇచ్చేసేసి దాని మీద బటన్ ఇచ్చి ఒక మంచి బ్రోచ్లు కూడా ఇచ్చారు.
అదేలే వదిలేసే.
నెక్స్ట్ వచ్చేసేసి మంచి నావీ బ్లూ కలర్ అండి. చాలా చాలా బాగుంది. దీని మీదకైతే వైట్ కలర్ లెగ్గిన్ కానీ జెగ్గిన్ కానీ లేదా జీన్స్ అయినా బాగుంటుంది. వీటన్ని ఈ మూడు కూడా వీటన్నిటికీ సెట్ అవుతాయండి. లెగ్గిన్స్, జెగ్గిన్స్, జీన్స్ వేటినైనా మనం చూస్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. చాలా క్లాసీ లుక్ ఉంటాయండి ఫంక్షన్ వేర్కి వెళ్ళినప్పుడు. లేకపోతే సింపుల్గా మనం బయటికి అవుటింగ్కి వెళ్తూ ఉంటాం కదా ఏదైనా తిరిగి రావడానికి, అలాంటప్పుడు ఇలాంటివి అయితే బాగుంటాయి. గుళ్ళకి అటు వెళ్ళినప్పుడు ఎట్లనో ట్రెడిషనల్గా వేస్తూ ఉంటాం కదా, బయటికి వెళ్ళినప్పుడు ఇవి కూడా ఒంటి నిండా బట్ట ఉంటుంది, అంతేకాకుండా బాగుంటుంది పిల్లలకి కూడా. చూడండి ఎంత బాగుందో వెస్ట్రన్ మోడల్. మంచి నావీ బ్లూ మీద వైట్ కలర్తో డిజైనింగ్, దాన్ని కూడా హైలైట్ చేస్తూ ముత్యాలు ఇచ్చారండి. చాలా బాగుంది. నడుంకి బెల్ట్ ఇచ్చినట్టు ఇచ్చి దానికి కూడా ఒక మంచి డాలర్ లాంటి డిజైనింగ్ ఇచ్చారు. నెక్స్ట్ ఇంకొకటి చూస్తున్నామండి. లోపల టీ షర్ట్ ఉండి పైన కోట్ లాగా వచ్చిందండి. టీ షర్ట్ అటాచ్డ్ చేసి అయితే లేదు కాబట్టి మీరు ఏంటంటే మీరు కావాలనుకుంటే ఈ టీ షర్ట్ బదులు మన ఇంట్లో ఉన్న ఏ టీ షర్ట్ మీదైనా ఇది యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి. Blue and white and black colour కాంబినేషన్లో ఇవన్నీ కూడా మీకు థౌజండ్కి త్రీ వస్తున్నాయండి. నెక్స్ట్ మంచి నావీ బ్లూ మీద స్టార్స్ అండ్ మూన్ డిజైనింగ్ తోటి హాఫ్ హ్యాండ్స్తో వచ్చిందండి. ఇది ఓన్లీ టూ ఫిఫ్టీనేనండి. ఇది కాస్ట్ తక్కువే, దీంట్లో మిక్స్ అయ్యి వచ్చేసింది, మీకు పెట్టాను చెప్తున్నాను. టూ ఫిఫ్టీనే పడుతుంది ఈ టీ షర్ట్ అయితే.
బాగానే ఉంది అది. నువ్వు చదవాలి చెప్పాను. ఆమె ఎవరో శ్రీ శ్రీహాన్ రక్షిత్ చూడు, కలెక్షన్ బాగుంటే చూడు, లేకపోతే వెళ్ళిపో అని చెప్పి.
Thank you అండి. నెక్స్ట్ వచ్చేసేసి మెరూన్ కలర్ అండి. మంచి మెరూన్ కలర్కి వచ్చేసేసి ఇక్కడ కోట్ మోడల్ లాగా డిజైనింగ్ చేశారు, కానీ కోట్ ఏం రాలేదు. కోట్ మోడల్లో డిజైనింగ్ చేసేసి మనకి ఇట్లాంటి థ్రెడ్స్ ఇచ్చేసారు. అండ్ హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. చాలా బాగుందండి. ఎల్ సైజ్ వస్తుంది ఇది, మెరూన్ కలర్. దీనికి బ్లాక్ కలర్ అయితే సరిపోతుంది, లేదా వైట్ అయినా బాగుంటుంది.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నెక్స్ట్ వచ్చేసేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ అన్నానో లేదో బ్లాక్ కలర్ వచ్చేసింది చూడండి. ఇది కూడా కాస్ట్ తక్కువేనండి. ఇది కూడా టూ హండ్రెడ్. కొన్ని మిక్స్ అయ్యి వస్తున్నాయి చూడండి అమ్మా. మనము థౌజండ్కి త్రీ పెట్టిన ఆఫర్ వాటిలలో ఇవి కూడా మిక్స్ అయ్యి వస్తున్నాయి, సపరేట్ చేసుకోండి. ఇది ఓన్లీ టూ హండ్రెడ్ అండి. ఇది ఇంకొక వీడియోలో చూసుకోవచ్చు కదా, అది నా బాధ.
మన దగ్గర స్లేట్ తీసుకుందంటే సూపర్గా ఉంది.
చాలా చాలా thanks అండి. స్లేట్ తీసుకున్నాము సూపర్ అని పెట్టారు, చాలా thanks అండి.
జై శ్రీరామ్.
ఇవన్నీ కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చండి. శ్రద్ధ బ్రాండ్, ఈ బ్రాండ్స్ అన్నీ కూడా చాలా చాలా ఆన్లైన్లో చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయండి. మనము చాలా తక్కువ కాస్ట్కి ఇస్తున్నాము. అంతేకాకుండా మీరు భయపడకుండా నేను ముందు స్టాక్ పంపించినాకే అమౌంట్ కూడా పంపించమని చెప్తున్నాను. కాబట్టి అవకాశాన్ని యూజ్ చేసుకోండి. మన ఛానల్ పెట్టిన దగ్గర నుంచి కూడా ఇదే ప్రాసెస్లో పంపిస్తున్నానండి. జెన్యుగానే ఉందాం కదా. శ్రద్ధ బ్రాండ్ అండి ఇది కూడాను చాలా బాగుంటుంది. ఇది మ్యాక్సిమం కొంచెం లెంత్ పొడవు ఎక్కువే వచ్చింది, టీ షర్ట్ మోడల్లో వచ్చింది.
మళ్ళీ
హ్యాండ్స్కి వచ్చేటప్పటికి మనకి నెట్ డిజైనింగ్ ఇచ్చారండి.
జై శ్రీరామ్.
ఓన్లీ థౌజండ్కి త్రీ టాప్స్ వస్తాయి.
ఒక్క నిమిషం నెంబర్ ఇచ్చాను.
నెక్స్ట్ వచ్చేసేసి మంచి స్కై బ్లూ కలర్ చూస్తున్నామండి. ఈ మోడల్ వచ్చేసేసి మీకు లెహంగా కూడా బాగుంటుంది. చూడ్డానికి సెమీ టాప్ లాగా ఉంటుంది మనకి. మొత్తం అంతా బ్లాక్తో డిజైనింగ్ ఉంటుంది. హ్యాండ్ వచ్చేసేసి ఫుల్ హ్యాండ్ వస్తుంది. దీని మీద కూడా మనకి డబల్ హ్యాండ్ లాగా బ్లాక్తో డిజైనింగ్ చేశారు. ముందు ఒక టై టైప్ ఆఫ్లో బ్లాక్తో డిజైనింగ్ ఇచ్చారండి. చాలా క్యూట్గా ఉంది, చాలా బాగుందండి. చూసుకోండి, చాలా తక్కువ పడుతుంది, మిస్ చేసుకోకండి.
జై జై శ్రీరామ్.
నెక్స్ట్ వచ్చేసేసి మనము ఒక బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో చూస్తున్నాము. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో చూస్తున్నామండి. చాలా చాలా బాగుంది. ఎంత బాగుందో చూసుకోండి. ఇక్కడ వచ్చేసేసి గ్రిప్ వచ్చుద్ది. ఇది టెన్ ఇయర్స్ లోపు పిల్లలకేనండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొక మోడల్ అండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. ఇది మనం టైట్ చేసుకోవచ్చు, లూజ్ చేసుకోవచ్చు. మనం వేసుకున్న తర్వాత మన బాడీని బట్టి మనం సెట్ చేసుకోవచ్చు అండి. ముందు చూడండి, ఒక మంచి బ్రోచ్ అనేది చెప్తారు కదా, అది ఇచ్చి మనము ఒకటే దాంట్లో మనం ఏదో సిసింద్రి డ్రెస్ వేసుకున్నట్టు స్టిచ్ చేసేసారు. ఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయి. ఇవన్నీ కూడా థౌజండ్కి మీకు త్రీ వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసేసి మంచి మెంతి ఎల్లో అండి. మంచి మెంతి ఎల్లో చూస్తున్నాము. దీని మీద మనకి హ్యాండ్స్ వచ్చేసేసి నెట్ డిజైనింగ్ వచ్చింది. చాలా బాగుందండి. ప్రింటెడ్ టైప్ ఆఫ్ లో అక్కడక్కడ ఇచ్చి చాలా బాగా ఇచ్చారు. మనకి నడుం దగ్గర వచ్చేసేసి ఇట్లా ఫ్లెక్సిబిలిటీ ఇచ్చారు చూడండి. ముందు వైపు డిజైనింగ్ కోసం అనేసి బటన్స్ ఇచ్చారు. ఇవన్నీ మనకి థౌజండ్కి త్రీ అండి. నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్కి త్రీ. నెక్స్ట్ వచ్చేసేసి మంచి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ మీద మనకి ఫ్లవర్ డిజైనింగ్ ఇచ్చి దానికి పూస డిజైనింగ్ ఇచ్చారు. ముందంతా కూడా పూస వర్క్ ఇచ్చారండి. దాని మీద కూడా మొత్తం నెట్ డిజైనింగ్ ఉంటుంది. హ్యాండ్కి వచ్చేసేసి కట్ వర్క్ లాగా ఇచ్చేసారు మొత్తం అంతాను. హ్యాండ్కి ఇక్కడ హోల్ ఉంటుంది. పొదిలి శేఖర్ హాయ్ అక్క. హాయ్ అండి, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా అండి? ఏమండి ఈరోజు ఆఫర్ చెప్పాను కదా దివాళీ వరకు, అది కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఇవ్వగలను. లెగ్గిన్స్ ఏ సైజ్ అయినా సరే చూసుకోండి. ఎస్ఈ అండ్ లెగ్మీ ఉన్నాయి, అవి కూడా మీకు టూ హండ్రెడే పడుతుందండి. థౌజండ్కి ఫైవ్ ఫైవ్ ఇవ్వడం జరుగుతుంది ఆఫర్లో. అంతేకాకుండా జగ్గిన్స్ సేమ్ అవి కూడా థౌజండ్కి ఫైవ్ ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వారు త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత మీకు దొరకవు. సూపర్ షాప్ షాపింగ్ మీ దగ్గర శారీస్ తీసుకున్నాం, సూపర్గా ఉన్నాయి, చాలా చాలా thanks. Next వచ్చేసేసి ఆనియన్ కలర్ అండి. నెక్స్ట్ ఆనియన్ కలర్ చూస్తున్నాము. ఇది కూడా ఫ్లెక్సిబిలిటీ క్లాత్ అండి. చూడండి, ఫ్లెక్సిబిలిటీ క్లాత్ చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి హ్యాండ్కి వచ్చేసేసి హోల్ వస్తుంది. ఇక్కడ కూడా మనకి ఇట్లా సాగేటట్లుగా ఎలాస్టిక్ ఇచ్చారు. హ్యాండ్ ఉంది, ఫుల్ హ్యాండ్ ఇచ్చారండి. ముందు డిజైనింగ్ చూడండి, డిఫరెంట్గా ఉంది. ఇవన్నీ మనకి థౌజండ్కి త్రీ అండి. హాయ్ అని ఆశ పెట్టకు, బాయ్ అని బాధ పెట్టకు. హాయ్ హాయ్ అండి, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా? వదిలి శేఖర్ హాయ్ చెప్పాను, నేను చెప్పానా లేదో మర్చిపోయా, గుర్తులేదు. హాయ్ అండి, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా?
నెక్స్ట్ వచ్చేసేసి యాష్లోనే dark and light colour combination అండి. ఇది చాలా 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 స్మూత్ అండ్ సాఫ్ట్గా వెయిట్లెస్గా ఉంది. చాలా చాలా బాగుందండి. చూడండి, ఇక్కడ డిజైనింగ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. ఇప్పుడు యోయో బేబీలు అంటారు కదా, ఆ టైప్ ఆఫ్లో ఇచ్చారు. ఇది కూడా ఫ్లెక్సిబిలిటీగానే ఉంది. టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి సరిపోవచ్చు ఇది నాకు తెలిసి. ఒకవేళ బొద్దుగుంటే టెన్ ఇయర్స్లో పిల్లలకే. చాలా బాగుందండి. థౌజండ్కి త్రీ టాప్స్ వస్తున్నాయి, మిస్ చేసుకోకండి. ఇప్పుడు చూస్తున్న మోడల్ వచ్చేసి లెహెంగాకు కూడా బాగుంటుంది. ఇది లైట్ కలర్ అండి. దీని మీద డార్క్ కలర్ తోటి బ్లూ కలర్ తో కాంబినేషన్ ఇచ్చారు. చాలా బాగుంది. హ్యాండ్ దగ్గర మనకి గ్రిప్పర్ కూడా ఇచ్చారు చూడండి. నడుం దగ్గర కూడా గ్రిప్పర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసేసి మెంతి colour and black colour combination, coat type of లో ఉంటుంది.
జై Shriram.
దీని సైజ్ వచ్చేసేసి థర్టీ టూ అండి. అంటే సిక్స్ సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. కోట్ మోడల్లో వచ్చేసింది. కట్టుకోవడానికి కూడా థ్రెడ్ ఇచ్చారు, కానీ విడివిడిగా అయితే రాదు. నెక్స్ట్ ఇందులో మనం ఇందాక యాష్ కలర్ చూసాం కదా, దాంట్లో పింక్ కలర్ అండి. దీని మీద బ్లాక్ కలర్ తోటి లెటర్స్ ఇచ్చారు. ఇది కూడా ఫోర్ వే అండి. నేను చాలా తక్కువ చూపిస్తున్నాను వీడియో కోసం అనేసి. మీరు ప్రాక్టికల్గా వస్తే ఇంకా చాలా చాలా చూడొచ్చు. టాప్స్ వచ్చేసేసి సైజెస్ కానీ ఏమైనా మీకు డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, లేకపోతే మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ అటో ఇటో ఒక నిమిషం లేట్ అయితే ఓపికగా ఉండండి, ఖచ్చితంగా సాయంత్రం కల్లా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీ కోరుకున్నటువంటి వాటిని మీకు వీడియో తీసి చూపించడం జరుగుతుంది.
జై శ్రీరామ్.
మీకు వీడియో నచ్చిన తర్వాత ఓకే అనుకుంటే మీ అడ్రస్ పెడితే మీకు మేము కొరియర్ రిసిప్ట్ పెడతాము. ఆ కొరియర్ రిసిప్ట్ పెట్టిన తర్వాతే మాకు అమౌంట్ ఫోన్పే చేయండి, ముందు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పంపించి డబ్బులు పంపించి వాళ్ళు మనకి సరుకు సరుకు పంపించారో లేదో అని మీరు భయపడాల్సిన అవసరం లేదు. అందుకోసమనే చెప్తున్నానండి. Bindu Nagamani super collections, thank you అండి. ఇంకా నెక్స్ట్ ఈరోజు పొడుపు కథలకి సమాధానం చెప్పుకుందాము. గుండు మీద గుండు ఎంత పెట్టినా నిలవదు ఏమిటది? గుండు మీద గుండు ఎంత నిలబెట్టినా ఎంత పెట్టినా నిలవదు ఏమిటది? దానికి ఆన్సర్ రెండు రకాలుగా చెప్పుకోవచ్చండి. ఒకటి గోళీలు, గోళీలు కూడా ఒకదాని మీద ఒకటి నిలబెడితే ఆగదు కదండి, అదొకటి. కోడిగుడ్డు. రెండోది ఈకలు లేని కోడి ఇల్లెక్కిందంట ఏమిటది? ఈకలు లేని కోడి ఇల్లెక్కిందంట ఏమిటది? దానికి సొరకాయ చెప్పచ్చు, తీగ జాతి ఏ కూరగాయలైనా చెప్పచ్చు. కాకపోతే మస్ట్ అండ్ షుడ్గా ఇందులో సొరకాయ అని మెన్షన్ చేశాం. రెండోది ఎంత దానం చేసినా తరగనిది, అంతకు అంతా పెరిగేది ఏమిటది? దీనికి మాత్రం ఆన్సర్ చెప్పారండి.
విద్యాదానం అంతే కదా. డబ్బులు కానీ వస్త్రాలు కానీ ఏదైనా దానం చేసినప్పుడు, అన్నదానం కానీ ఏదైనా చేసినప్పుడు అక్కడ తరిగిపోతూ ఉంటుంది. విద్యాదానం మనం చెప్పే కొద్దీ మనకి నాలెడ్జ్ ఇంకా పెరుగుతూ ఉంటుంది, ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అంతే కదండి. అందుకోసమే మన వాళ్ళందరూ ముందుగా ఎప్పుడో చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు లైవ్ వీడియో చూసారు కదా. రేపటి లైవ్ వీడియోలో నేను ఇందాక చెప్పాను చూడండి, థౌజండ్కి ఫైవ్ లెగ్గిన్స్, థౌజండ్కి ఫైవ్ ఏంటి అమ్మా జెగ్గిన్స్, ఇలాంటివన్నీ రేపటి వీడియోలో చూద్దాము. కావాలనుకున్న వాళ్ళు ముందుగా షాప్కి వచ్చేసేయండి, ఎందుకంటే నేను చూపించేదాకా షాప్లో స్టాక్ నిలబడట్లేదు కాబట్టి మీ అందరి కోసం ముందుగానే చెప్తున్నాను. మళ్ళీ రేపటి వీడియోలో పదకొండింటికి కలుద్దాం.
జై శ్రీరామ్.
అంతవరకు బాయ్, నమస్తే. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు కనుక ఉపయోగపడకపోతే మీకు సంబంధించిన పిల్లలకి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you, bye.